بسم الله الرحمن الرحيم. الحمد لله رب العالمين، والصلاة والسلام على رسوله الكريم. أما بعد، أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. ألف لام ميم. ذلك الكتاب لا ريب فيه هدى للمتقين. صدق الله العلي العظيم. وقال النبي صلى الله عليه وسلم: أفضل العبادة قراءة القرآن، أو كما قال عليه الصلاة والسلام. అమిత దయగలవాడు, ప్రేమించువాడు, సృష్టికర్త, విశ్వకర్త, పరమదాత, నిరాకరుడు, గంభీరుడు, శాశ్వతుడు మరియు 70 తల్లుల కంటే ఎక్కువ ప్రేమ గలవాడైన అల్లాహ్ యొక్క దయకరుణ వలన, సోదరులారా, మనమందరము ఈరోజు ఖుర్ఆన్ గురించి కొన్ని విషయాలు తెలుసుకోబోతున్నాము. అల్లాహ్ తబారక తాలా ఖుర్ఆన్లో ఈ విధంగా తెలుపుతున్నాడు. అలిఫ్ లామ్ మీమ్. దీనిని హురూఫే ముఖత్తాత్ అంటారు. దీని యొక్క అసలైన అర్థము, భావము కేవలం అల్లాహ్కు మాత్రమే తెలుసు. దాని తర్వాత జాలికల్ కితాబు లా రైబ ఫీ. ఇది ఎటువంటి పుస్తకం అంటే దీంట్లో ఎటువంటి సందేహము లేదు, నూటికి నూరు పాళ్ళు సత్యమైనది. హుదల్లిల్ ముత్తకీన్, ఎవరైతే అల్లాహ్తో భయపడతారో వారికి ఈ పుస్తకము సన్మార్గము చూపును. సోదరులారా, ప్రపంచంలో ఎన్నో రకాల పుస్తకాలు, ఎన్నో భాషలలో పుస్తకాలు ఉన్నాయి. కానీ అన్నిటికంటే విలువైన పుస్తకము, అన్నిటికంటే పవిత్రమైన గ్రంథము ఖుర్ఆనే షరీఫ్. ఈ యొక్క ఖుర్ఆన్ మానవునికి ఏ విధంగా జీవితాన్ని గడపాలి, మానవుడు ఇహలోకంలో ఏ విధంగా జీవితాన్ని గడపాలి, భార్య బిడ్డలతో, తల్లిదండ్రులతో, ఇరుగు పొరుగు వారితో ఏ విధంగా ఉండాలి, తన యొక్క అలవాట్లను ఏ విధంగా మార్చుకోవాలి, అల్లాహ్ రాజీ కావాలి అంటే ఏ ఏ పనులు చేయాలి, నరకం నుంచి రక్షించబడాలి అంటే ఏ విధంగా జీవితాన్ని గడపాలి, స్వర్గాన్ని పొందాలి అంటే ఏ ఏ పనులు చేయాలి, ఈ విషయాలన్నీ ఖుర్ఆన్లో దాగి ఉన్నవి. మరియు ప్రవక్త ముహమ్మదుర్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ విధంగా తెలుపుతున్నారు, ఓ నా యొక్క జనులారా, నేను మీ వద్ద రెండు వస్తువులను విడిచి వెళ్తున్నాను. ఒకటి ఖుర్ఆనే షరీఫ్, రెండు హదీస్. ఎవరైతే ఈ రెండు వస్తువులను దృఢంగా పట్టుకుంటారో, దీనిని చదువుతారో, దీనిపైన ఆచరిస్తారో వారు ఇహపరలోకములలో విజయాన్ని పొందగలుగుతారు. ఖుర్ఆనే షరీఫ్ ఎటువంటి పుస్తకం అంటే సోదరులారా, ఖుర్ఆన్ లేకుంటే మానవుడు అల్లాహ్ను కనుగొనలేడు. ఖుర్ఆన్ అన్నిటికంటే విలువైన పుస్తకము, అల్లాహ్ యొక్క గ్రంథము, అల్లాహ్ నుంచి వెలువడిన గ్రంథము. మరియు ఈ ఖుర్ఆన్ ఖయామత్ వరకు ఎంతమంది అయితే మానవులు వస్తారో ప్రతి ఒక్కరూ ఈ ఖుర్ఆన్ను అనుసరించాలి. ఇది చిట్ట చివరి గ్రంథము. దీని తర్వాత ఎటువంటి గ్రంథాలు లేవు. మన ప్రవక్త చిట్ట చివరి ప్రవక్త, ఖుర్ఆన్ చిట్ట చివరి గ్రంథము. కాబట్టి అదేవిధంగా అల్లాహ్ తబారక తాలా యొక్క ప్రవక్త, ఆఖరి ప్రవక్త ముహమ్మదు రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ విధంగా తెలుపుతున్నారు, అఫ్జలుల్ ఇబాదతి ఖిరాతుల్ ఖుర్ఆన్ ఔ కమా ఖాల అలైహిస్సలాం. ఖుర్ఆన్ పఠించడము చాలా శ్రేష్టకరమైన పుణ్యకార్యము. ఒక్కొక్క అక్షరానికి 10 పుణ్యాలు దొరుకును. ఎవరైతే అలిఫ్ లామ్ మీమ్ అంటారో అతనికి 30 పుణ్యాలు దొరుకును. కాబట్టి మానవుడు ఇహపరలోకములలో విజయాన్ని పొందాలి అంటే ఖుర్ఆన్ను చదవాలి, ఖుర్ఆన్ను అర్థం చేసుకోవాలి, ఖుర్ఆన్ పైన జీవితాన్ని గడపాలి మరియు ఖుర్ఆన్ విద్యను, ధర్మ విద్యను ఇతరుల వద్దకు చేర్చాలి. ఈ నాలుగు పనులు చేసినట్లయితే ఇన్షా అల్లాహ్, అల్లాహ్ తబారక తాలా తప్పకుండా మనకు ప్రపంచంలో, పరలోకంలో రెండు చోట్ల విజయాన్ని ప్రసాదిస్తాడు. అల్లాహ్ తబారక తాలా మనందరికీ ఖుర్ఆన్ నేర్చుకొని దానిపైన అనుసరించి ఇతరుల వద్దకు చేర్చే భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. వమా అలైనా ఇల్లల్ బలాగ్.